TunePocket dot com.
Hello, welcome to RAPo home bakes and vlogs. So very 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 bad day అనమాట ఈరోజు అయితే నాకు. అసలు నా బేకింగ్ ఎక్స్పీరియన్స్లోనే అసలు చాలా బ్యాడ్ డే అండి ఇది. నేనైతే ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదన్నమాట ఇలాగా. సో టైం చూస్తున్నారు కదా, వన్ థర్టీ అయిందనమాట. సో ఇది మార్నింగ్ వన్ థర్టీ కాదండి, నైట్ వన్ థర్టీ అనమాట. సో నేను ఎప్పుడు కూడా ఇలా డబుల్ టైం బేక్ చేస్తానని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. సో అంత డబుల్ పని అయిపోయిందన్నమాట నాకు ఈసారి. సో స్పాంజ్ కూడా డబుల్ టైం బేక్ చేయాల్సి వచ్చింది. సో యాక్చువల్గా ఏమైందంటే నాకు ఈ కస్టమర్ వచ్చేసి టూ డేస్ ముందే నాకు ఆర్డర్ ఇచ్చారు. అడ్వాన్స్ కూడా నేను అడగకముందే పే చేసేసారనమాట. సో ఏమైందంటే నేను ఈ కేక్ బేక్ చేసే టైంలో పవర్ పోయిందనమాట. సో పవర్ అయితే ఒక టెన్ మినిట్స్కి టెన్ మినిట్స్కి పోయేది. సో ఎలా అయిపోయిందంటే నా సిచ్యువేషన్ ఓటీజీలో పెట్టాను. సో అది ఓటీజీలో పెట్టి ఒక టెన్ మినిట్స్కి పవర్ కట్ అయిపోయేది. సో మళ్ళీ తీసి స్టవ్ మీద పెడదామనే లోపు మళ్ళీ వచ్చేసేది. సో మళ్ళీ అందులో ఉంచేసేదాన్ని. సో టెన్ మినిట్స్ టెన్ మినిట్స్కి పవర్ కట్ అవ్వడం వల్ల సో లాస్ట్కి ఏమైపోయిందంటే స్పాంజ్ అనేది సరిగ్గా బేక్ అవ్వలేదండి. సో నేను ఏం చేశానంటే పవర్ వచ్చేదాకా వెయిట్ చేశాను ఇంకా. సో లాస్ట్కి పవర్ వచ్చేసరికి వన్ అయిందండి. సో వన్ ఓ క్లాక్కి నేను మళ్ళీ ఆ స్పాంజ్ వేస్ట్ అయిపోయింది. అండ్ అలాగే నేను మళ్ళీ బే బేక్ చేశాను అనమాట. బ్యాటర్ అది ప్రిపేర్ చేసుకొని మళ్ళీ అప్పుడు బేక్ చేసుకున్నాను. సో అప్పుడు బాగానే వచ్చిందండి. సో నాకు ఇక్కడ టూ కేజెస్ థీమ్ కేక్ అయితే ఇచ్చారు కదండి. సో దానికోసం నేను one K G one K G two times bake చేసుకున్నాను. వన్ కేజీ అయితే ఎయిట్ ఇంచ్ టిన్లో చేసుకున్నాను. అండ్ అలాగే ఇంకొక వన్ కేజీ అయితే ఫైవ్ ఇంచ్ టిన్లో హైట్ టిన్లో బేక్ చేసుకున్నాను అనమాట. సో మీరు అనుకోవచ్చు అంత mid night one o'clock వరకు వెయిట్ చేసి స్పాంజ్ చేసుకోవడం ఎందుకు, మార్నింగ్ చేసుకోవచ్చు కదా అనుకోవచ్చు. సో మా కన్నయ్య తోటి నాకు మార్నింగ్ అయితే బేక్ చేసుకోవడానికి అయితే అస్సలు అవ్వదండి. సో మార్నింగ్ అయితే నేను ఆఫ్టర్నూన్ సెక్షన్లో మా కన్నయ్య పడుకున్న తర్వాత నేను కేక్ మేకింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. సో ముందు రోజు నైట్ ఇలా ఆర్డర్ ఇచ్చాక ముందు రోజు నైట్ అయితే నేను ఇలా ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. స్పాంజెస్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. అండ్ ఫైనల్లీ ఇంకా కేక్ స్పాంజ్ అయితే ప్రిపేర్ చేసుకొని అండ్ కూల్ అయిపోయినాక క్లింగ్ ర్యాప్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నానండి. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా ఇంకొక బ్యాడ్ న్యూస్ ఏంటంటే మా కన్నయ్యకి హెల్త్ బాగాలేదనమాట. మార్నింగ్ లేచేసరికి ఫుల్ ఫీవర్ అండి, ఫీవర్, కోల్డ్, కాఫ్. సో ఇంకా హాస్పిటల్ తీసుకెళ్ళాము. హాస్పిటల్ తీసుకెళ్తే ఇంకా మార్నింగ్ తీసుకెళ్ళి ఇంటికి వచ్చేసరికి లెవెన్ టెన్ లెవెన్ అయిపోయింది. సో ఈ ఆర్డర్ క్యాన్సిల్ చేద్దామంటే వాళ్ళు మాకు అడగకుండానే అడ్వాన్స్ కూడా పే చేసేసారు. సో మనం అప్పటికప్పుడే చెప్పడం కూడా కరెక్ట్ కాదు కదా. సో ఆర్డర్ క్యాన్సిల్ చేయడం కూడా కరెక్ట్ కాదు కాబట్టి ఇంకా హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేసాక మా అన్నయ్యకి అయితే పడుకోబెట్టేసానండి. సిరప్స్ అవి పట్టేసి పడుకోబెట్టేసి కుకింగ్ అంతా అయిపోయాక, లంచ్ అయిపోయాక, ఇంకా మా కన్నయ్య కూడా పడుకున్న తర్వాత ఇంకా నేను ఈ కేక్ మేకింగ్ ప్రాసెస్ అంతా కూడా స్టార్ట్ చేశాను అనమాట. సో సమ్మర్ వచ్చేసింది కదండి. సమ్మర్ వచ్చిందంటే మన హోమ్ బేకర్స్ అందరికీ ఉండే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే క్రీమ్ మెల్ట్ అయిపోవడం, లేకపోతే బబుల్స్ ఫామ్ అయిపోవడం, ఇవన్నీ కూడా మెయిన్ హెడేక్లా మారిపోతాయి కదండి మనకి హోమ్ బేకర్స్ అందరికీ ఇది మెయిన్ ప్రాబ్లం కదా. సో నేను ఇక్కడ మీకు కొన్ని టిప్స్ అయితే చెప్తున్నాను చూడండి. సో నేను ఇవి ఫాలో అవుతాను, సో మీకు కూడా హెల్ప్ అవుతే మీరు ఫాలో అవ్వండి. సో ఏంటంటే ఎప్పుడైనా సరే ఈ క్రీమ్ అనేది నైట్ టైం కానీ ఎర్లీ మార్నింగ్ కానీ, ఎర్లీ మార్నింగ్ సన్ రాకముందు ఒక four o'clock five o'clock ఆ టైంలో బీట్ చేసుకొని క్లింగ్ ర్యాప్ చేసేసుకొని, లేదంటే ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. సో that మనకి క్రీమ్ అనేది త్వరగా మెల్ట్ అవ్వదన్నమాట. సో మంచిగా ఉంటుంది. సో మీరు ఇక్కడ చూడండి, క్రీమ్ అనేది ఎయిర్ బబుల్స్ వచ్చేసాయి కదా. సో దానికి ఒక మంచి ట్రిక్ అయితే చెప్తున్నాను చూడండి. ఒక half teaspoon water, just normal water అనేది మిక్స్ చేసుకోండి. యాడ్ చేసుకొని బాగా స్పాచ్లతో కానీ లేకపోతే విస్కర్తో కానీ మంచిగా బీ మిక్స్ చేసుకున్నారంటే సేమ్ మనకి ముందు బీట్ చేసుకున్నప్పుడు ఎలా ఉంటుందో అంతే స్టేబుల్గా క్రీమ్ అనేది మనకి మళ్ళీ ఫామ్ అయిపోతుందండి. సో మీకు ఈ టిప్ కనుక హెల్ప్ అయినట్టయితే మనకి కామెంట్ చేయండి కొంచెం, మీకు ఎవరికైనా హెల్ప్ అయినట్టయితే. సో నేను ఇక్కడైతే హాఫ్ టీ స్పూన్ వాటర్ అయితే వేసుకున్నానండి. మీరు ఆ వాటర్ ప్లేస్లో హాఫ్ టీ స్పూన్ మిల్క్ కూడా వేసుకోవచ్చు. అండ్ అలాగే ఒక వన్ టీ స్పూన్ వరకు అన్విప్డ్ క్రీమ్, అంటే విప్పింగ్ చేయలేని క్రీమ్ ఉంటుంది కదా లిక్విడ్ ఫామ్లోది, సో ఆ క్రీమ్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో సేమ్ నేను చేసినట్టే వాటర్ వేసి ఎలా మిక్స్ చేశానో సేమ్ మీరు అలాగే మిల్క్ వేస్తే మిల్క్, లేదంటే విప్పింగ్ క్రీమ్ వేస్తే విప్పింగ్ క్రీమ్, నార్మల్ విప్పింగ్ చేయలేని క్రీమ్ కూడా వేసి సేమ్ ఇక్కడ చూపించినట్టే మీరు బాగా స్పాచ్లతో కానీ విస్కర్తో కానీ బాగా మిక్స్ చేసుకొని మీరు యాజ్ it is use చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ కేక్ విషయానికి వస్తే మనకి కస్టమర్ అయితే ఈ త్రీ కలర్ కాంబినేషన్స్లో అయితే కేక్ అయితే అడిగారండి. So white, sky blue and కొంచెం డార్క్ బ్లూ అయితే అడిగారు. సో టూ టైర్స్కి కదా, టూ టైర్స్ కూడా సేమ్ కాంబినేషన్లో కావాలని చెప్పారు. సో వన్ టైర్ అయితే ఫాంట్ లైన్ డిజైన్ అయితే వచ్చిందండి. అండ్ నెక్స్ట్ అయితే ఇలాగా మనకి వేవ్ ఎఫెక్ట్ అయితే వచ్చింది. సో ఈ వేవ్ ఎఫెక్ట్ని నేను మనకి ఆయిల్ బ్రష్ ఉంటుంది కదా, సో ఆ బ్రష్ తోటి అయితే నేను ఈ వేవ్ ఎఫెక్ట్స్ అయితే ఇచ్చుకున్నానండి. సో ఇది కూడా same white, sky blue and next dark blue కాంబినేషన్స్లో అయితే వచ్చాయండి. సో ఒక పక్క టైం అయితే అయిపోతుందండి, ఎందుకంటే కస్టమర్ మనకి కేక్ ఈవినింగ్ ఫైవ్ కల్లా కావాలని చెప్పారు. సో నేను మా కన్నయ్యని పడుకోబెట్టి కేక్ స్టార్ట్ చేసేసరికి టూ అయింది. సో మనకు ఒక త్రీ అవర్స్లోనే ఈ టైర్ కేక్స్ అంటే కొంచెం కష్టం కదండి. సో ఎందుకంటే ఇవి కొంచెం సెట్ అయితేనే మనకి టైర్ ఇంకో ఒక టైర్ మీద ఇంకొక టైర్ సెట్ చేయడానికి మనకి కుదురుతుంది కదండి. సో నేనేం చేశానంటే టూ టైర్స్ని I mean ఈ టూ కేక్స్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసి హై కూలింగ్ పెట్టేసి కొంచెం సెట్ అయ్యే వరకు చూశానండి. సో నేను ఆల్మోస్ట్ ట్రై చేశాను, కాకపోతే మనకి ఇక్కడ ఇంకొక బ్యాడ్ థింగ్ అయితే అయ్యిందనమాట ఈరోజు. సో నేను ఇక్కడ ఒక మిస్టేక్ అయితే చేశానండి. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, ఇలా టూ కేక్స్లో ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి చిన్న కేక్కి ఏం చేశానంటే, ఎప్పుడైనా సరే టైర్ కేక్స్ చేసినప్పుడు పైన టైర్కి మనము ఇంకొక బోర్డ్ మీద చేస్తాం కదా, ఆ బోర్డ్కి కింద అప్లై చేస్తాం కదా క్రీమ్, ఆ క్రీమ్ అనేది అప్లై చేయకూడదండి ఎప్పుడైనా సరే. నేను హరిబరిగా చేయడం వల్ల ఆ బోర్డుకి కూడా క్రీమ్ అప్లై చేస్తాను. సో క్రీమ్ అప్లై చేయడం వల్ల ఏమవుతుందంటే ఫ్రిడ్జ్లో పెట్టేశాక అది సెట్ అయిపోతుంది కదా. సో మనకి టైర్ మీద ఇంకో టైర్ ప్లేస్ చేసినప్పుడు ఆ బోర్డ్ నుంచి ఇది త్వరగా ఇది రాదనమాట. కేక్ తీయడానికి, కేక్ తీసి దీని మీద ప్లేస్ చేయడానికి అనేది కొంచెం ఇబ్బంది అనమాట. సో అక్కడ నేను ప్రాబ్లం ఫేస్ చేశానండి. సో ఇలా ఒక టైర్ మీద ఇంకొక టైర్ ప్లేస్ చేసినప్పుడు నాకైతే పైన టైర్ దగ్గర డిస్టర్బ్ అయిపోయింది. సో నేను దాన్ని మళ్ళీ క్రీమ్ తోటి ఫినిషింగ్ ఇచ్చుకొని నీట్గా సో మనకి ఇలాగ క్రీమ్ తోటి అయితే కవర్ చేసేసానండి. సో నేను చేసిన మిస్టేక్ మీరు ఎవరు చేయకండి. అండ్ ఇక్కడ కేక్ విషయానికి వస్తే మనకి కస్టమర్ రిఫరెన్స్ పిక్లో అయితే మనకి ఇక్కడ శాండ్ ఎఫెక్ట్ అయితే ఉందండి. సేమ్ యాజ్ యూజువల్ నేను ప్రీవియస్ వీడియోస్లో చెప్పినట్టే శాండ్ ఎఫెక్ట్ కోసం నేనైతే కుకీస్ని యూస్ చేస్తానండి. సో కుకీస్ని క్రష్ చేసేసి నేను ఇలాగా శాండ్ ఎఫెక్ట్గా అయితే యూస్ చేస్తాను. అండ్ ఫైనల్లీ ఇలాగా ప్రింటబుల్ నాన్ ఎడిబుల్ అనమాట. ఇవి ఫోటోషాప్లో తీస్తారని చెప్పాను కదా ప్రీవియస్ వీడియోస్లో. సో ఇవి ఎలా తీపిచ్చుకోవాలి అని అవి కూడా నేను ప్రీవియస్ వీడియోస్లో అయితే చెప్పానండి, ఒకసారి చెక్ చేయండి, మన ఛానల్లో ఉన్నాయి. సో ఈ నాన్ ఎడిబుల్ ప్రింటబుల్ టాపర్స్ని కూడా నేను కస్టమర్ నేను స్టార్ట్ అవుతున్నామని చెప్పాక నేను ఇంకా ఇవన్నీ కూడా ప్లేస్ చేశాను అనమాట. సో ఫైనల్లీ మన కేక్ అవుట్పుట్ వచ్చేసి ఇదనమాట. సో చాలా అప్స్ అండ్ డౌన్స్ తోటి ఈరోజైతే చాలా బ్యాడ్ డే అని చెప్పాను కదండి. సో అన్నీ కూడా ఓవర్కమ్ చేసుకుంటూ కొంచెం స్ట్రాంగ్గా ఉండి ఇవన్నీ ఓవర్కమ్ చేసుకుంటూ ఫైనల్గా ఈ కేక్ అయితే నేను డెలివరీ చేశానండి. కేక్ రివ్యూ కూడా బాగుందని చెప్పారు.
సో ఈ కేక్ లుక్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అండ్ అలాగే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన కొత్త వీడియోస్ ఏ వచ్చినా సరే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. Okay then, bye bye.